మీ పేరండి?
శ్రీదేవి అండి.
దేవి గారు, ఇప్పుడు మనం జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, సో ఏ పార్టీ గెలిస్తే ప్రజలు అభివృద్ధి పొందుతారు, ఏ పార్టీ గెలిస్తే ప్రజలు మీ- మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
బీజేపీ అండి, బీజేపీకి మోదీ రామ మందిర్ కట్టించాడు, సింధూర్ ఆపరేషన్ సింధూర్ లేడీస్ తోటే చేపించాడు.
ఎందుకని అట్లా బీజేపీ?
ఇంతకన్నా ఉదాహరణకి ఏం కావాలండి? అందుకని మాకు బీజేపీ కావాలి. మేము బొట్టు పెట్టుకొని తిరగాలి అంటే మోదీ రావాలి, బుర్కలు వేసుకొని తిరగాలంటే వేరే పార్టీలు ఉండాలి.
బిఆర్
అందుకనే మాకు మోదీ అంటే ఇష్టం.
సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ, బరిలో ఇక్కడ మాత్రం నవీన్ యాదవ్ గారు నిల్చున్నారు. అటు బి బీఆర్ఎస్ వైపు చూస్తే మాగంటి సునీత గారు, వాళ్ళు కూడా జూబ్లీహిల్స్ అధికారంలోనే ఉన్నవారు ఇంతకుముందు. సో వాళ్ళిద్దరు ఏమైనా గెలిచే అవకాశం ఉందంటారా?
వాళ్ళు పైకి పబ్లిక్ ముందు ఏం ఎట్లా కనిపిస్తున్నారు అంటే జస్ట్ ఇక మేమే గెలిచేస్తాము అనేసి షో చేస్తున్నారు. కానీ ప్రజల మనసులో అందరికీ ఉన్నది ఏంది? మోదీ. ఓటేస్తే తెలుస్తుంది కదండి.
ఇప్పుడు ఒకవేళ మీరన్నట్టే ప్రజలు అందరు కలిసి జూబ్లీహిల్స్లో బీజేపీని గెలిపించారనుకోండి, అభివృద్ధి ఏ రకంగా ఊహించవచ్చు?
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. యూత్ కానీ అందరికి ప్రతి ఒక్కరికి చాలా బాగుంటుంది. మోదీ అంటే ప్రాణం ఇచ్చేవాళ్ళము మనం.
లంకల దీపక్ రె-
దేవుడు వచ్చి ఏం కావాలి అంటే మోదీకి మా ప్రాణాలు అడ్డిస్తాం. మోదీ అంటే ఎవ్వరు లేరు అనేసి అంటారు కదా, దేశం మొత్తం మోదీకే సపోర్ట్ అండి.
లంకల దీపక్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఎలాంటిది మరి?
చాలా మంచి వ్యక్తి అండి, చాలా మంచి వ్యక్తి. ప్రతిదీ ఓపికతో వింటారు, ఓపికతో అన్నీ పిలిచంగానే వస్తారు, అన్ని పనులు చూస్తారు. మనం ఎందుకు వెళ్ళ వెళ్ళొద్దు అనేసి అనుకోరుతాం.
ఫైనల్
ప్రతి చిన్న డివిజన్ చిన్న మనిషి ఆ వ్యక్తి పిలిచాడు కదా ఎందుకు వెళ్ళాలి అన్నాడు. ప్రతి ఒక్కరికి టైం ఇస్తాడు.
ఫైనల్గా జూబ్లీహిల్స్లో గెలిచేది మాత్రం.
బీజేపీ రావాలి అండి.